తెలంగాణ రైతులకు శుభవార్త అనమాట. మనకైతే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే భట్టి విక్రమార్క గారు అయితే మనకు ఒక రైతు భరోసా గురించి అయితే ఒక స్పష్టత అయితే తెలియజేయడం జరిగింది. ఆ యొక్క స్పష్టత అనేది అయితే నేనైతే వీడియోలో తెలియజేస్తాను. అలాగే భట్టి విక్రమార్క గారు ఏం మాట్లాడింది అనేది నేనైతే ఆ వీడియో అనేది అయితే వీడియో చూపిస్తాను అనమాట. అందరైతే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి అనమాట. ఇక్కడ కనుక చూసుకోవచ్చు,
రైతు భరోసా గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం కింద ఐదు సంవత్సరాల్లో ఎనభై వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. దీనిలో అధిక శాతం లబ్ధి అనర్హులకి, సాగులో లేని భూమి యజమానులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అందటం వల్ల నిధులు భారీగా దుర్వినియోగం అయ్యాయి. గత ప్రభుత్వం చేసిన ఈ నిర్వాకం వల్ల ప్రభుత్వ సొమ్ము నిరుపయోగమైంది. గత ప్రభుత్వం వారు రూపొందించుకున్న నియమ నిబంధనలు వారే తుంగలో తొక్కారు. ఇది చాలా శోచనీయం మరియు క్షమించరాని నేరం. మా ప్రభుత్వం అర్హులైన రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలాగా రైతు బంధు పథకం స్థానే రైతు భరోసాను తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం. దీని అమలుకు విధి విధానాలు చర్చించి
ఏటా పదిహేను వేల రూపాయలు అంటే ఒక కారుకి వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతు భరోసా కింద మనకి పంట పెట్టుబడి సాయం కింద అందిస్తామని అయితే భట్టి విక్రమార్క గారు అయితే తెలియడం అయితే జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ వచ్చేసి అయితే మనకి ఈ రైతు భరోసా అనేది ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుందని కూడా తెలియడమే జరిగిందనమాట. ఇదైతే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో నిన్న జరిగిన మీటింగ్లో అయితే మనకు ఒక స్పష్టత అయితే తీసుకురావడమే జరిగింది. ఈరోజు వాళ్ళ ఒక క్యాబినెట్ అంటే వాళ్ళు ఒక మీటింగ్ క్రియేట్ చేసుకొని వాళ్ళైతే అఫీషియల్గా అనౌన్స్ చేయడం అయితే జరిగిందనమాట ఈరోజు మార్నింగ్ వచ్చేసి అయితే. అది కూడా నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని అయితే ఫస్ట్ అయితే పూర్తి వరకు అయితే చూడండి.
నిర్ణయించడానికి ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాం. ఈ కమిటీ పలు జిల్లాల్లో పర్యటించి ఆ ప్రాంత రైతుల్ని, వ్యవసాయ రంగ నిపుణుల్ని, మేధావుల్ని సంప్రదించి వారి అభిప్రాయాల్ని సేకరించింది. ప్రజాభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి వాటిని గౌరవ సభలో ఉంచి చర్చించి గౌరవ శాసనసభ్యులు అందరి అభిప్రాయాన్ని తీసుకొని అమలు చేయాల్సిన విధి విధానాలపై తగిన నిర్ణయం తీసుకుంటాం. ప్రభుత్వ విధానాలు పారదర్శకంగా ప్రజల భాగస్వామ్యంతో ఖరారు చేయాలి. అంతేకాని నాలుగు గోడల గడిల మధ్యన కాదు అని మా పనితీరుకు రైతు భరోసా విధానం ఒక ఉదాహరణ.
మనకి ఇది అయితే క్లారిటీ అయితే విక్రమార్క గారు భట్టి విక్రమార్క గారు అయితే తెలియటమే జరిగిందనమాట. మనకి ఆగస్టు రెండో వారంలో మనకైతే ఈ యొక్క రైతు భరోసా నిధులు అనేది విడుదల చేస్తామని అయితే ఈరోజు మార్నింగ్ అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. అలాగే రైతు భరోసా గురించి క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఏ రైతులకు రైతు మీకు ఒక అవగాహన అనేది వచ్చిందని అయితే ఈ వీడియోలో అనుకుంటున్నాను అనమాట. మీకు రైతు భరోసా ఈసారి కనుక జమ అవుతుందా జమ కాదా అని అయితే మీకు ఒక అవగాహన వచ్చిందని అయితే అనుకుంటున్నా. ఇది ఒక రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఇంకా కనుక ఇంకా ఎవరికైనా కనుక రైతు భరోసా కనుక ఈ డౌట్లు ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. అయితే మీకు స్ప ఖచ్చితంగా ఒక స్పష్టత అయితే తీసుకొని వస్తాను. Thank you thank you and all. జై హింద్.